శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల 18వ తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం 6వ స్థానంలో 18వ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ 18వ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు 10వ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా 10వ తేదీ అంటే 19వ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే 18వ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి మేషరాశి నుంచి ఉన్నటువంటి 12 రాశుల యొక్క రాశి ఫలితాలలో భాగంగా ఇప్పుడు మనం సింహరాశికి సంబంధించినటువంటి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుని రాశి ఫలితాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశి అధిపతైనటువంటి రవి, ఈ రాశి అధిపతైనటువంటి రవి యొక్క సంచారం 18వ తేదీ వరకు అంత అనుకూలంగా లేదు. వేధస్థానంలో రవి ఉంటాడు. ద్వితీయంలో వేధస్థానంలో రవి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కుటుంబపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొన్ని అననుకూలతలు ఉంటాయి. ప్రధానంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొన్ని అననుకూలతలు ఉంటాయి. ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టల విషయంలో కూడా కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఈ మాసం యొక్క మధ్య భాగం వరకు, అంటే ఇంచుమించుగా 17వ తేదీ రాత్రి ఈ రవి యొక్క సంక్రమణం ఉంటుంది, తులా సంక్రమణం. తులలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో చాలా శుభస్థానం, అత్యంత అనుకూలమైనటువంటి పరిస్థితి. ఇంతవరకు పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ కుటుంబంతో కలిసి చక్కగా విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. భ్రాతృ సౌఖ్యం కలుగుతుంది, అంటే తోడబుట్టిన వాళ్ళతో చాలా కలిసి ఉండేటటువంటి అవకాశాలు, ఇబ్బందులు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి చక్కటి అన్యోన్యత ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. తరువాత ఈ రాశి వారికి రవి సంచారం వల్ల పూర్వార్ధం అంత అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క సంచారం వల్ల, అంటే పంచమాధిపతి బృహస్పతి సింహరాశి నుంచి పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి ఏకాదశ స్థానంలో ఈ అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి నెలల్లో కూడా ఈ బృహస్పతి అనుకూలమైన స్థితే కాబట్టి కాస్త లాభదాయకమైనటువంటి విషయాలు, అంతేకాకుండా అనుష్ఠానం అంటే ఏ దేవత యొక్క ఆరాధన చేసినా సరే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ రూట్లో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ పంచమాధిపతి వచ్చి, అంటే బృహస్పతి 18వ తేదీ నుంచి మారుతూ ఉన్నాడు. వ్యయంలోకి వచ్చినప్పటికీ కూడా, ఈ రాశికి 12వ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి కాస్త అనుకూలమైనటువంటి స్థితి. వీళ్ళకి ఈ రాశి వారికి ఏదైనా పనులు ప్రారంభం చేసినప్పుడు కాస్త నిదానంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శని యొక్క సంచారం, అంటే అష్టమ శని ఉండడం వల్ల కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. తరువాత ఈ సామాజిక పరమైనటువంటి విషయాలలో కాస్త అననుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. ఈ విధంగా షష్ఠాధిపతి సప్తమాధిపతి అయినటువంటి శని అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం ద్వారా శత్రువులతో కూడా కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత రుణాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ప్రధానంగా శనికి సంబంధించినటువంటి దానాలు చేయడం, అంటే నల్ల నువ్వులు దానం చేయడం, శనికి సంబంధించినటువంటి జపతపాదులు ఆచరించడం, శనికి సంబంధించినటువంటి శాంతి కర్మలు ఆచరించడం ద్వారా ఈ ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయాలలో కుజుడు మారుతూ ఉన్నటువంటి పరిస్థితులు, అంటే ఈ మాసం అంత్యంలో కుజుడు మారుతూ ఉన్నాడు. అంటే 28వ తేదీ కుజుడి యొక్క సంచారం మారుతూ ఉంది. స్వక్షేత్రంలోకి వచ్చినప్పటికీ కూడా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. 28వ తేదీ వరకు కూడా కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి శుభస్థానంగా ఉంది కాబట్టి భూగృహ సంబంధమైనటువంటి కొన్ని వ్యయాలు చేసినప్పటికీ కూడా లాభదాయకమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఈశ్వర దర్శనాలు, ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి దర్శనాలు, అంతేకాకుండా వీళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితిని పొందుతారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ప్రధానంగా అత్యంత అవసరమైనటువంటి విషయం ఏంటి అంటే 18వ తేదీ వరకు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. శనివారం ఆంజనేయ దర్శనం, గురువారం ఈశ్వర దర్శనం, ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం ద్వారా అనుకూలమైన స్థితి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. స్వస్తి.